మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు.
విత్తబడుదురు.
దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు నువ్వేం అడగాల? ప్రభు మా తట్టు నీవు తిరుగు ప్రభువా అడగాల వద్దా? ఎప్పుడైతే ఆయన మీ తట్టు మన తట్టు తిరగబడతాడో మనము హండ్రెడ్ పర్సెంట్ భూమికి సాదృశ్యమైనటువంటి మన హృదయం ఏమైపోద్దంట? దున్నబడి ఏమైపోద్ది?
విత్తబడుదురు.
విత్తబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున నీవు ఈ మాటను అడగాలి. ఎంతమంది అడగడానికి ఇష్టపడతారు? ఒక్క నిమిషం చేతులు పైకి ఎత్తి అడగండి. ప్రభువా చెప్పండి, అడగండి. ప్రభువా నీవు మా పక్షమున ఉన్నావు, అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తులు. నీవు మా తట్టు తిరుగగా మేము దున్నబడి విత్తించ విత్తనముతో ఫలము కలిగి ఈ లోకములో జీవిస్తాం. హల్లెలూయా.